ఏలూరు జిల్లా ద్వారకాతిరుమల శ్రీవారి క్షేత్రంలో ఉగాది ఉత్సవం మంగళవారం రాత్రి కన్నుల పండుగగా జరిగింది. స్థానిక ఉగాది మండపంలో ఈ వేడుకకు అర్చకులు, పండితులు వైభవోపేతంగా నిర్వహించారు. ముందుగా స్వామి అమ్మవార్లు మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, అర్చకుల వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ స్వామివారి ఆలయం నుంచి ఉగాది మండపం వద్దకు వెండి శేషవాహనంపై తరలివచ్చారు. అయితే ఉభయ దేవేరులతో శ్రీవారు కొలువైన శేషవాహనం ఉగాది మండపం వద్దకు చేరుకునేసరికి అక్కడున్న భక్తులు ఎంతో భక్తి ప్రపత్తులతో స్వామివారికి నీరాజనాలు సమర్పించారు. అంతకుముందే మండపాన్ని సుగంధభరిత పుష్ప మాలికలు, మామిడి తోరణాలు, అరటిబోదలు, విద్యుత్ దీప తోరణాలతో శోభాయమానంగా అలంకరించారు. మండపంలో ఏర్పాటు చేసిన రజత సింహాసనంపై స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను వేంచేపు చేసి ప్రత్యేక పుష్పాలంకరణ చేశారు. ప్రత్యేక పూజల అనంతరం ఆలయ అర్చకులు, పండితులు శ్రీ క్రోధినామ సంవత్సర పంచాంగ శ్రవణాన్ని పఠించి రాశిఫలాలను చదివి భక్తులకు వినిపించారు. అలాగే శ్రీవారు అమ్మవార్లకు నీరాజనాలను సమర్పించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు.
నిత్యం నయన శతకైరేకలక్ష్యో మహేంద్రః పద్మే తాసాం పరిణతిరసౌ బాలలేశైస్త్వదీయైః అగ్రే భర్తః సరసిజమయ.
స్వామివారి సన్నిధానంలో మనం ఉన్నాం కాబట్టి ఆ మకర రాశి చెప్పుకుని మిగతావన్నీ కూడా మనం చెప్పుకుందాము. స్వామివారు చాలా విశేషమైనటువంటి అనుగ్రహంతో మనందరి పట్ల కూడా ఉన్నారు కాబట్టి ఆదాయ శుభకార్యాలకి ధనం వ్యయం అవుతుంది బాగా అని చెప్పారు. తరువాత ఆధ్యాత్మిక రంగంలో ఏకాంతంగా ఉండాలి అని కోరుకుంటూ రమణ గోవిందా.